Aditya bye, Yasmini bye bye bye. Satyavathi వెళ్తున్నానే బయట, నేను గోల్డ్ పెడతానులే. పార మాకు నిన్న పని కాడే వదిలేసాం. ఈ రోజు దా పని అయిపోద్ది. రోజు ఇంటి ఖర్చు కట్టం, తర్వాత మళ్ళీ పొలం మోసుకెళ్తాం. ఎందుకని ఎలాగా అక్కడ పని ఉందని మేము పారలు మొత్తం అక్కడే పెట్టాము. నేను ఈ తలుపేసేసి బయట బయట గొళ్ళెం పెడతాను కదా, సత్యవతి వాళ్ళు పొద్దున్నే లేసాక ఏం చేస్తారంటే ఇదిగోండి ఇది తీసుకుని ఇలా వస్తారు బయటికి. దీనికి బయట గొళ్ళెం లేదు, అర్థమైంది మీకు? నేను అక్కడ నేను గొళ్ళెం ఎందుకు పెడుతున్నానంటే గొళ్ళెం పెట్టకపోతే ఏ కుక్కలన్నా లోనకి వచ్చేసి వంటగదిలో మొత్తం సామాను అంతా కింద పడేసేస్తాయని అక్కడ గొళ్ళెం పెట్టి వెళ్ళిపోతాను. సత్యవతి వాళ్ళు బయటికి రావాలంటే ఈ డోర్ అయినా తీసుకోవచ్చు, ఆ డోర్ అయినా తీసుకోవచ్చు. ఈ రెండు డోర్లకి బయట గొళ్ళెం లేదు, లోనే ఉంది. అందుకే నేను ఏం చేస్తానంటే పనిలోకి వెళ్ళిపోయేటప్పుడు లోనకే కుక్కలు గట్రా ఏవి రాకుండా ఇక్కడ గొళ్ళెం పెట్టేస్తాను. ఒకవేళ మనం ఇలా తలుపులు జారేసినా సరే గెంటుకుని లోనకి వెళ్ళిపోతాయి. ఇదిగోండి ఇలా జారేసి వదిలేసామనుకోండి ఇలా గెంటుకెళ్ళిపోతాయి ఇలాగ. అందుకనే బయట గొళ్ళెం పెడతాను. సత్యవతి వాళ్ళు తెల్లారిన తర్వాత ఆ డోర్స్ ఓపెన్ చేసుకుని బయటకు వచ్చేప్పుడు ఇది తీసుకుంటారు. అనే వస్తలేదా? ఇలా ఇలా వస్తే అయిపోద్ది పని మరి.
ఓ సూరమయ్య, సూరమయ్య అయిందా టిఫిన్కా? డబ్బులు లేవా? నేను ఇస్తానురా, నిన్నే ఇస్తానని చెప్పాను నేను, అయితే ఉన్నాయి అన్నా నువ్వు.
మరి నిన్న ఉన్నాయిగా
దా నాగేసి నేను వత్తలే వాడ.
మన ఇద్దరు
అదేలే,
వెళ్ళిపోదాం.
అదే అలా అలాగే అలాగే.
ఏమైంది ఇలా కట్టేసాడా ఏంటి?
మనలా ఉన్నట్టున్నారు మొత్తం అందరూ. ఇక్కడ తిప్పుతున్నాడు, రౌండ్ తిప్పుతున్నాడు. రౌండ్ రౌండ్ అట్టు అట్టు వేస్తారండి. నేను అడగ మళ్ళీ అట్లేసి సోరమయ్య అటు జరగ.
మా మామగారు వాళ్ళు దున్నేసుకొస్తారా?
ఏంటి ఇవాళ అట్టు వేసుకున్నావు ఇవాళ?
రెండో కోటాని
ఇటువంటి
మామూలు బజ్జీ రెండు గారు.
రెండు అంటే ఇడ్లీ లేకుండా.
మళ్ళీ ఎండెక్కిపోతే ఆళ్ళ మీద ఎట్టింది ఎవడరా మంట.
వంట వెయ్యాలే. ఆపేయాలి. నాకు దిగేస్తున్నా.
ఐషా ఐషా బాబాయ్.
కాసండి కాసండి అయ్యాకలాగరా ఎడంగా.
వచ్చాలి.
ఒరే బాబు వెనక దగ్గర దగ్గర నిన్నాడు డీలర్ కాదు బోసోడి బండి అలా తగిలాడు ఫోను.
ఏంటది? ఏ పులిగేసేయండి మా సూర మా సూరమే నాకు వస్తాడు ముందు.
చాలు.
ఏడీడు టీ అండి, స్పెషల్గా కాసుకొచ్చాడు కాపు
టాస్క్ వచ్చారండి రైతు గారు, చాలా thanks అండి రైతు గారికి.
రైతుకి.
ఇంత టీ పోస్తున్నారు మాకు,
మాకు ఈ సెల్ని తెచ్చినందుకు,
కప్పులు కూడా పెద్దయండి.
పెద్ద అండి.
మాకు
కాదు.
ఇద్దా.
ఈ సెల్ వచ్చినందుకు టీ పోసి
మందు కొట్టుకోండి షేర్స్ టీ కాదు.
మేము ఎలాగ.
ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు నలభై ఏడు అయిందండి. పదకొండు నలభై ఏడుకి మాకు బేరం తోట దొయ్యత అయిపోయింది. అసలు మేము రోజు పది గంటలకల్లా అన్నం తినేస్తాం. అయితే రోజు ఎలాగైనా సరే ఈ చేను అవగొట్టేయాలని ఈ టైం దాకా మేము దొయ్య తీసాం. అందరికి ఆకలి వేసేస్తున్నాయి. రోజు పదింటికి తినేసేవాళ్ళం. అన్నం తింటే మళ్ళీ దొయ్య వేయలేమని ఈ టైం దాకా వేసుకుని ఇంటికి వెళ్ళిపోతున్నాం. మొత్తం అందరికి ఆకలి వేసేస్తున్నాయి. ఇదిగో అక్కడ గంగరేగిపల్లి చెట్టు ఉంది, అక్కడ అందరికి ఆకలి వేసేసి వెళ్తుంటే ఆ చెట్టు మీద పడిపోయారు. ఇప్పుడు నేను ఆ గంగరేగిపళ్ళు మీకు చూపిస్తాను. పొద్దున్న మేము టిఫిన్ చేసాం కదండి, ఆ టిఫిన్ తోటే మేము పదకొండు నలభై ఏడు అంటే ఇంకా పది పదమూడు నిమిషాల దాకా పన్నెండు అయిపోయింది. పన్నెండింటి దాకా మేము పొద్దున్న తిన్న టిఫిన్ తోటే మేము పనిచేసాము. ఉన్నాయా కాయలు? అయితే ఇంకా పలక మారలేదే, ఇంకా పలక మారలే కాయలు. పర్లే బాగానే ఉన్నాయి మాయా, బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి. ఇవన్నీ కాయలు బోదంత కాయ కాసేసింది. ఆకుట్ల వాళ్ళకే మంచి బలేగా తయారైపోతాయి వచ్చేపటికి.
ఇలా పై చూపి, అది ఐదు ఐదు ఐదు.
చూపించా చూపించా నాన్న ఇలా అన్నం తింటా
మాట్లాడవా?
ఇదిగా రే అనయ్య, అది తీసుకో,
అది
అర్ర అర్ర తీసుకొద్దా
చల్లాలు కోడలే తిడుతున్నాను కదా అత్తగారు అత్తగారు తెచ్చుకుంది.
ఇదిగో గంగరాజు సరిపోతే ఇంకా తెస్తున్నా.
తీసుకో, అర్ర తీసుకో.
ఇంకొకటి ఉంది నీకు.
ఎక్కువ మంది.
నిన్న మరి నిన్న ఆదివారం కదా పల్లె నుంచి వెళ్ళాక అది కలుపుకో, తర్వాత ఎత్తను కలుపుకో. అదే సూరమ్మ ఏది కూర ఏమంది?
బెల్లంపల్లి వారికి ముప్పై వేలు, తర్వాత ఏలూరులో క్యాన్సర్తో బాధపడుతున్న వారికి ముప్పై వేలు, మొత్తం అరవై వేల రూపాయలు మొన్న మేము సహాయం చేసాం కదా. ఆ వీడియోలు చేసినప్పుడు కొంతమంది మేమంటే గిట్టని వాళ్ళు, అసలు వీళ్ళు నిజంగా ఎవరికి సహాయం చేయలేదు, సహాయం చేయకుండా ఇలా వీడియోలు చేస్తున్నారు, నిజంగా సహాయం చేస్తే మాకు ప్రూఫ్లు అయితే చూపించమని అడుగుతున్నారు. ప్రూఫ్లు అయితే చూపించడానికి నాకు అభ్యంతరం లేదండి. కాకపోతే ఇప్పుడు మేము రెవెన్యూ వచ్చినప్పుడు మేము చెప్తున్నాం కదా, దాన్ని డైరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసి యూట్యూబ్లో పెట్టామంటే యూట్యూబ్ ఏం చేద్దంటే మేము డైరెక్ట్గా అలా చెప్పినందుకు మా ఛానల్కి మానిటైజేషన్ తీసేద్ది. అందుకనే నేను డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా ఏదైనా వస్తువు చూపించి చెప్తున్నాను. నిజంగా మా ఛానల్కి మానిటైజేషన్ పోయిందంటే అది మనకే ఇబ్బంది. ఎందుకంటే మా ఛానల్ తరఫున మేము ఇంకా ఎంతోమంది పేదవాళ్ళకి సహాయం అయితే చేయాలనుకుంటున్నాం కాబట్టి అంత రిస్క్ అయితే నేను చేయదలుచుకోలేదు. ఇకపోతే మాకు ప్రతి నెల ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖులోపు మాకు డబ్బులు పడతాయి. మన డిసెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై ఐదులోపు మాకు డబ్బులు పడతాయి కదా. అయితే ఆ ఐదు రోజుల్లో ఏమైందంటే ఒకరోజు ఆదివారం వచ్చింది, ఇరవై ఐదో తారీఖున క్రిస్మస్ వచ్చింది. ఈ రెండు రోజులు బ్యాంకులకు సెలవు కాబట్టి ఇరవై ఐదో తారీఖులోపు పడవలసిన డబ్బులు ఇరవై ఆరో తారీఖున పడ్డాయి. నేను అప్పుడు ఏం చేశానంటే ఇరవై ఆరో తారీఖున నైటు బెల్లంపల్లి వారికి ముప్పై వేలు, తర్వాత ఏలూరులో క్యాన్సర్తో బాధపడుతున్న వారికి ముప్పై వేల రూపాయలు నేను ఫోన్పే ద్వారా చెల్లించడం జరిగింది. ఒకసారి మీకు నేను ఫోన్పే చేసిన ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఇది చూసాక కూడా మీరు నమ్మకపోతే ఇంకా నేను చేసేది ఏమీ లేదు. చూసి నమ్మేవాళ్ళు అయితే పర్వాలేదు, ఇక నమ్మని వాళ్ళ గురించి మనం చేసేది ఏమీ లేదు. ఒకసారి మీరు ఈ స్క్రీన్ మీద నేను స్క్రీన్ షాట్ పెడుతున్నాను చూడండి. సత్యవతి పొలం వెళ్ళిపోయిందండి. ఇక నేను స్నానం చేసి నేను అన్నం పెట్టుకుని తినాలి.
సత్యవతి మరి కూర ఏమి వండిందో. పులిహోర చేసింది పొద్దున్న, టీ కాసింది. అయితే లేకన కూర వండలే. ఇంకా రాత్రి చేసిన గోంగూర పచ్చడి.